మన ఇంట్లో ఉండే పాత చీరలు కొన్ని చిరిగిపోయినవి, కొన్ని ఫ్యాషన్కి పనికిరాని చీరలు, ఇంకొన్ని ఎప్పుడు అల్మారాలోనే ఉండిపోయే చీరలు. ఇలాంటి చీరలను చూసి ఇవి ఇక పనికిరావు అని మీరు అనుకుంటున్నారా? కానీ అదే చీరలు మళ్ళీ ఉపయోగపడతాయి అనుకుంటే అందంగా స్టైలిష్గా మన ఇంటికి మన అవసరాలకి మళ్ళీ పనికొస్తాయంటే, ఈ వీడియోలో పాత చీరలు, డ్యామేజ్ అయిన చీరలు, ఫ్యాషన్కి అవుట్ అయిన చీరలను ఎలా క్రియేటివ్గా రీయూజ్ చేయవచ్చో డిజైన్ ఐడియాస్ రూపంలో చూపించబోతున్నాను. వేస్ట్ అనిపించే చీరలు బెస్ట్ యూజ్ ఐడియాగా ఎలా మారుతాయో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. వీడియో చివరి వరకు చూడండి. నేను చూపించబోతున్న ప్రతి ఒక్క ఐడియా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ ఐడియా వచ్చేసి window curtains and door curtains. మన దగ్గర ఉండే పాత చీరలు, అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిన చీరలు, లేదంటే డ్యామేజ్ శారీస్ కూడా చాలా తక్కువ రేటుకి దొరుకుతున్నాయి కదండి. వీటితో మనం డోర్ కర్టన్స్ కానీ విండో కర్టన్స్ కానీ స్టిచ్ చేస్తే తక్కువ ఖర్చుతో ఇంటిని అందంగా మార్చుకోవచ్చు. విండో కర్టన్స్కి శారీ సెలెక్షన్ అనేది చాలా ముఖ్యమైనది. Cotton saris kitchen, study room, kids రూమ్కి చాలా బాగుంటాయి. లైట్గా ఉండి గాలి ఫ్రీగా వస్తుంది. ప్రింటెడ్ శారీస్ లివింగ్ రూమ్ విండోస్కి కలర్ఫుల్ లుక్ ఇస్తాయి. ప్లెయిన్ వాల్స్ ఉన్న ఇళ్లలో ప్రింటెడ్ శారీస్ కర్టెన్స్ హైలైట్గా కనిపిస్తాయి.
Trans
Transparent saris chiffon, georgette soft సన్లైట్లో చాలా బ్యూటిఫుల్ లుక్ ఇస్తాయి. డే టైంలో విండో డెకరేషన్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. శారీ బార్డర్ని బాటమ్ సైడ్లో చూపిస్తే కర్టెన్కి డిజైనర్ ఫినిష్ వస్తుంది. అలాగే డోర్ కర్టన్స్కి హెవీ బార్డర్ శారీస్ని యూజ్ చేస్తే క్లాసీ అపియరెన్స్ అనేది వస్తుంది. మెయిన్ డోర్కి లేదా పూజా రూమ్కి సిల్క్ శారీస్ని యూజ్ చేస్తే రాయల్ లుక్ అనేది వస్తుంది. సేమ్ కలర్ షేడ్స్లో ఉన్న 2 శారీస్ వాడితే రిచ్ లుక్ వస్తుంది. డోర్ కర్టన్స్ని 2 సైడ్స్ ఓపెన్ స్టైల్లో పెట్టుకుంటే ఫంక్షనల్గా కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఇంట్లో ఉన్న చీరలను వృధా చేయకుండా ఇలా క్రియేటివ్గా వాడితే ఇల్లు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అలాగే మన ఇంట్లో చాలా వేస్ట్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి cushion covers and pillow covers. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే ముందుగా వాళ్ళకి కనిపించేది సోఫా, అలాగే సోఫా మీద ఉన్న కుషన్ కవర్స్. అవి నీట్గా కలర్ఫుల్గా ఉంటే ఇల్లంతా క్లీన్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. కానీ మార్కెట్లో ఉన్న కుషన్ కవర్స్, పిల్లో కవర్స్ అలాగే మనకి నచ్చిన డిజైన్లో కొనాలంటే ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. ప్రైస్ తక్కువగా ఉన్నవి క్వాలిటీ అంతగా బాగోవు కదా. అలాంటప్పుడు మన దగ్గర ఉన్న చీరలతో ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి మార్కెట్లో దొరకని యూనిక్ డిజైన్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఇవి చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించిన ఇంట్లో లుక్ చేంజ్ చేయడంలో కుషన్ కవర్స్ అలాగే పిల్లో కవర్స్ ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. ఫస్ట్ కుషన్ కవర్స్ గురించి మాట్లాడుకుందాం. లివింగ్ రూమ్లో సోఫా మీద కుషన్ కవర్స్ ఉంటే మొత్తం రూమ్ లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. కాటన్ శారీస్తో తయారు చేసిన కుషన్ కవర్స్ డైలీ యూస్కి చాలా బాగుంటాయి. కంఫర్టబుల్గా ఉండి ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ప్రింటెడ్ శారీస్ ప్లెయిన్ సోఫా ఉన్న ఇళ్లల్లో హైలైట్గా కనిపిస్తాయి. శారీ బార్డర్ని కుషన్ ఎడ్జెస్ దగ్గర చూపిస్తే డిజైనర్ కుషన్ కవర్లా కనిపిస్తుంది. అలాగే silk or border saris special occasions, festival టైంలో సోఫాకి రాయల్ లుక్ ఇస్తాయి. ఇప్పుడు పిల్లో కవర్స్ గురించి చూద్దాం. బెడ్రూమ్లో పిల్లో కవర్స్ కలర్, ఫ్యాబ్రిక్ మన స్లీప్ కంఫర్ట్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి. Soft cotton saris daily sleeping పిల్లోస్కి best choice అని చెప్పొచ్చు. లైట్ కలర్ శారీస్ బెడ్రూమ్కి కామ్ అండ్ పీస్ఫుల్ ఫీలింగ్ ఇస్తాయి. ఫెస్టివల్ టైంలో కుషన్ కవర్ అలాగే పిల్లో కవర్స్ చేంజ్ చేస్తే ఇంటికి కొత్త లుక్ వస్తుంది.
ఇలా ఓల్డ్ శారీస్ని రీయూజ్ చేయడం వల్ల చాలా వేస్ట్ అనేది తగ్గుతుంది. మన బడ్జెట్లో మనకి నచ్చిన డిజైన్ని రెడీ చేసుకోవచ్చు. వీటిని ఈజీగా వాష్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. Next idea floor mats. Floor mats ఇంట్లో చాలా ఇంపార్టెంట్ ఐటమ్. ఓల్డ్ శారీస్తో చేసిన మ్యాట్స్ ఎకో ఫ్రెండ్లీగా ఉండడమే కాకుండా చూడడానికి కూడా కలర్ఫుల్ అండ్ యూనిక్గా ఉంటాయి.
మీకు పాత చీరలు కనిపించినప్పుడు పారేయాలని అనుకోకండి, ఒక్కసారి ఫ్లోర్ మ్యాట్స్ని గుర్తు చేసుకోండి. మనం ఇంట్లోకి అడుగు పెట్టగానే ముందుగా మన కాళ్ళని తాకేది ఫ్లోర్ మ్యాట్. అది నీట్గా క్లీన్గా ఉంటే మనకి ఇల్లు మొత్తం క్లీన్గా అనిపిస్తుంది. పాత శారీలో క్లాత్ ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది, అందుకే ఫ్లోర్ మ్యాట్స్కి ఇవి బెస్ట్ అని చెప్పొచ్చు. మార్కెట్లో ఈ ఫ్లోర్ మ్యాట్స్ కొనాలంటే ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి మన ఇంట్లో ఉన్న పాత చీరలతో ఈ ఫ్లోర్ మ్యాట్స్ రెడీ చేసి చూడండి.
కాటన్ శారీస్ ఫ్లోర్ మ్యాట్స్కి బెస్ట్ అని చెప్పొచ్చు. Soft and thick saris comfort ఇస్తాయి. మల్టీ కలర్ శారీస్ వైబ్రెంట్ లుక్ ఇస్తాయి. డార్క్ కలర్ శారీస్తో చేసిన ఫ్లోర్ మ్యాట్స్ డర్ట్ ఎక్కువగా కనిపించకుండా చేస్తాయి. పూజా రూమ్లో plain or light colour sari mats peaceful vibe ఇస్తాయి. సిట్టింగ్ కంఫర్ట్ అనేది పెరుగుతుంది. రౌండ్ షేప్ శారీ మ్యాట్స్ అనేవి ట్రెడిషనల్ లుక్ ఇస్తాయి.
నెక్స్ట్ ఐడియా వచ్చేసి డ్రెస్సెస్ అండి. ఈ శారీస్తో మనం చాలా రకాల డ్రెస్సెస్ ఇమాజిన్ చేసుకోవచ్చు. శారీ అనేది డ్రెస్గా మారినప్పుడు అది కేవలం అవుట్ఫిట్ కాదండి, ఒక ట్రాన్స్ఫర్మేషన్. ఒకప్పుడు శారీలా ఉన్న క్లాత్ ఇప్పుడు మోడర్న్ డ్రెస్గా మారుతుంది. అందుకే శారీ డ్రెస్సెస్ చూడడానికి డిఫరెంట్గా ఉంటాయి. మార్కెట్లో కొనుక్కునే డ్రెస్సెస్ ఒక డిజైన్ని వందల మంది వేసుకుంటారు, కానీ శారీ డ్రెస్ అలా ఉండదు. సేమ్ శారీ క్లాత్ అలాగే సేమ్ డిజైన్ ఇంకొకరికి ఉండదు. అందుకే శారీతో స్టిచ్ చేసిన డ్రెస్సెస్ యూనిక్గా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్కి వేసుకుంటే ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు అని అడిగేలా చేస్తాయి. డ్రెస్సెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా కంఫర్టబుల్గా లేకపోతే మనకి నచ్చదు కదా. అదే శారీతో స్టిచ్ చేసిన డ్రెస్ అయితే కంఫర్ట్ బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు.
శారీస్తో మనం లాంగ్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుంటే సింపుల్ అయిన ఎలిగెంట్ లుక్ ఇస్తాయి. అదే కుర్తీ స్టైల్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుంటే ఆఫీస్కి, డైలీ వేర్కి కంఫర్టబుల్గా ఉంటాయి. అలాగే వీటితో Indo western model dresses stitch చేయించుకుంటే traditional plus modern mix look వస్తుంది.
బోర్డర్
డిజైన్, పళ్ళు డిజైన్ డ్రెస్లో పార్ట్గా ఉంటే మార్కెట్ డ్రెస్సెస్ కంటే స్పెషల్గా కనిపిస్తాయి. శారీ డ్రెస్సెస్కి ఏజ్ లిమిట్ అనేది ఉండదండి. యంగ్ గర్ల్స్ నుంచి మిడిల్ ఏజ్ ఉమెన్ వరకు అందరికీ సూట్ అవుతుంది. స్టైల్ చేంజ్ అవుతుంది కానీ ఐడియా సేమ్. న్యూ డ్రెస్సెస్ కొనాలంటే బడ్జెట్ ఒక టెన్షన్, కానీ శారీ డ్రెస్ ఐడియాలో క్లాత్ ఆల్రెడీ మన దగ్గరే ఉంటుంది. లో కాస్ట్లో బ్యూటిఫుల్ డ్రెస్ రెడీ అవుతుంది. ఇలా ఓల్డ్ శారీస్ని రీయూజ్ చేయడం మంచి ఎకో ఫ్రెండ్లీ హ్యాబిట్. వేస్ట్ తగ్గుతుంది, అన్నెసెసరీ షాపింగ్ తగ్గుతుంది, మన అవసరానికి మనమే ఫ్యాషన్ క్రియేట్ చేసుకున్నట్లు అవుతుంది. మీకు కొన్ని మోడల్ డ్రెస్సెస్ అయితే శారీతో స్టిచ్ చేయించుకోగలిగినవి చూపిస్తాను. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని శారీ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేయించుకోండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి table runner and table mats. మన ఇంట్లో రోజు ఉపయోగించే వస్తువుల్లో డైనింగ్ టేబుల్ ఒకటి. కానీ దాని డెకర్ గురించి మనలో చాలామంది పెద్దగా పట్టించుకోం. కానీ చిన్న మార్పులు చేస్తే డైనింగ్ ఏరియా మొత్తం లుక్ చేంజ్ అవుతుంది. డైనింగ్ టేబుల్ మీద మన కుటుంబం మొత్తం కలిసి భోజనం చేస్తాం కదా, అందుకే ఆ ప్లేస్ నీట్గా ప్లెజెంట్గా ఉండాలి. Table runner, table mats dining టేబుల్కి బ్యూటీ మాత్రమే కాదు, క్లీన్ లుక్ కూడా ఇస్తాయి. పాత శారీ క్లాత్ ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది, వాష్ అయి ఉంటుంది, అందుకే టేబుల్ యూజ్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. కాటన్ శారీస్ డైలీ డైనింగ్ యూజ్కి సూటబుల్. ప్రింటెడ్ శారీస్ టేబుల్ డెకర్కి కలర్ యాడ్ చేస్తాయి. సిల్క్ శారీస్ స్పెషల్ అకేషన్స్లో రాయల్ లుక్ ఇస్తాయి. న్యూ డైనింగ్ టేబుల్ కొనాల్సిన అవసరం లేదండి, ఫర్నిచర్ మార్చాల్సిన అవసరం కూడా లేదు. కేవలం టేబుల్ రన్నర్, మ్యాట్స్ మార్చితే డైనింగ్ ఏరియా ఫ్రెష్గా కనిపిస్తుంది. గెస్ట్ వచ్చినప్పుడు సింపుల్ టేబుల్ కూడా స్పెషల్గా కనిపిస్తుంది.
టేబుల్ రన్నర్ అనేది డైనింగ్ టేబుల్ మధ్యలో వేసే long cloth. Printed saree runner simple టేబుల్కి highlight చేస్తుంది. బార్డర్ శారీస్ అయితే రన్నర్ ఎడ్జెస్ దగ్గర డిజైన్ కనిపిస్తే డిజైనర్ ఫినిష్ వస్తుంది. ఫెస్టివల్ టైంలో బ్రైట్ కలర్ శారీ రన్నర్ వేసుకుంటే స్పెషల్ డెకర్ చేసినట్టు ఫీల్ వస్తుంది. చూశారు కదండి, ఇక మీదట పాత శారీ కనిపిస్తే పారేయాలనుకోకండి. ఒక్కసారి ఈ ఐడియాలను గుర్తు చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.